బ్రిక్స్ పేరు చెప్పగానే చిందులు తొక్కుతున్నారు అమెరికా అధ్యక్షుడు. బ్రిక్స్ అనుకూల దేశాలపై అదనపు టారిఫ్లు విధిస్తామని హెచ్చరించారు ట్రంప్. అమెరికా వ్యతిరేక విధానాలకు మద్దతిచ్చే ఏ దేశంపై అయినా అదనంగా పది శాతం టారిఫ్లు విధిస్తామంటున్నారు. ట్రంప్ ప్రకటనపై ఆగ్రహించిన బ్రెజిల్ అధ్యక్షుడు లులా డిసిల్వా ఈ ప్రపంచానికి చక్రవర్తుల అవసరం లేదని గట్టి కౌంటర్ ఇచ్చారు. ప్రపంచాన్ని బెదిరించాలి అనుకోవడం బాధ్యతారాహిత్యం అన్నారు. అయితే చైనా మాత్రం ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై ఆచితూచి స్పందించింది. బ్రిక్స్ ఘర్షణను కోరుకునే కూటమి కాదని స్పష్టం చేసింది. ఇంతకీ ట్రంప్ బ్రిక్స్ అంటే ఎందుకు ఉలిక్కిపడుతున్నారు?
బ్రెజిల్లోని రియో డీ జెనీరోలో రెండు రోజుల పాటు జరిగిన పదిహేడవ బ్రిక్స్ కూటమి శిఖరాగ్ర సదస్సు ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. బ్రిక్స్ కూటమికి చెందిన Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Indonesia, Iran, United Arab Emirates దేశాలు సదస్సుకు హాజరయ్యాయి. ఇందులో భారత ప్రధాని మోడీ సహా బ్రిక్స్ ప్రాతినిధ్య దేశాధినేతలు, ప్రతినిధులు పాల్గొన్నారు. ఒకవైపు బ్రిక్స్ సదస్సు జరుగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ సోషల్లో ఒక పోస్టు పెట్టారు. బ్రిక్స్ అమెరికా వ్యతిరేక విధానాలకు మద్దతు ఇచ్చే ఏ దేశానికైనా అదనంగా పది శాతం టారిఫ్లు విధిస్తాం, ఇందులో ఎలాంటి మినహాయింపులు ఉండవు అని పేర్కొన్నారు. బ్రిక్స్ కూటమి అమెరికా వ్యతిరేక విధానాలను అవలంబిస్తోంది అంటూ విరుచుకుపడ్డారు. అయితే బ్రిక్స్ అనుసరిస్తున్న అమెరికా వ్యతిరేక విధానాలేంటో ట్రంప్ చెప్పలేదు. అగ్రరాజ్యం అడ్డగోలుగా విధిస్తున్న సుంకాలను తప్పుపడుతూ బ్రిక్స్ ప్రకటన చేయగానే ట్రంప్ ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు ఆతిథ్యం ఇచ్చిన బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డెసిల్వా తీవ్రంగా స్పందించారు. బ్రిక్స్ సమ్మిట్ ముగింపు కార్యక్రమంలో మాట్లాడుతూ, ప్రపంచం మునుపటిలా లేదు, మారిపోయింది. కాబట్టి మనకు చక్రవర్తి అవసరం లేదు. మన దేశాలు సార్వభౌమాధికారాన్ని కలిగి ఉన్నాయి. ట్రంప్ సుంకాలను జారీ చేస్తే ఇతర దేశాలకు అదే చేసే హక్కుంది. అగ్రరాజ్యానికి అధ్యక్షుడైన ఆయన సుంకాల గురించి సోషల్ మీడియాలో ప్రపంచాన్ని బెదిరించడం బాధ్యతారాహిత్యంగా భావిస్తున్నా. ఇలాంటి అంశాలపై ఇతర దేశాలతో మాట్లాడేందుకు చాలా వేదికలున్నాయి అని పేర్కొన్నారు. ఒకరిని ఎదుర్కోవడం కోసం బ్రిక్స్ ఎవరికీ హాని చేయదని, కానీ రాజకీయాలు చేసేందుకు మరో ఉదాహరణ ఉండాలని మాత్రమే ఈ కూటమి కోరుకుంటోందని లూలా వ్యాఖ్యానించారు. అయితే బ్రిక్స్ కూటమిలోని మరో ప్రధాన దేశం చైనా మాత్రం ట్రంప్ హెచ్చరికపై ఆచితూచి స్పందించింది. బ్రిక్స్ ఘర్షణను కోరుకునే కూటమి కాదని స్పష్టం చేసింది. ఏ ఒక్క దేశాన్ని అది లక్ష్యంగా చేసుకోదని కూడా పేర్కొంది. వాణిజ్య సుంకాల యుద్ధంలో విజేతలెవరూ ఉండరనే తమ దేశ విధానాన్ని పునరుద్ఘాటించారు. చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మావో నింగ్ బీజింగ్లో విలేకరుల సమావేశంలో ఈ మేరకు మాట్లాడారు. ఈ క్రమంలో ట్రంప్ వ్యాఖ్యలపై White House secretary Karoline Leavitt మాట్లాడుతూ బ్రిక్స్ సదస్సుని ట్రంప్ నిశితంగా పర్యవేక్షిస్తున్నారని వెల్లడించారు. అందులోని దేశాలు బలపడుతున్నాయని ఆయన అనుకోవటం లేదన్నారు. కానీ అమెరికా ప్రయోజనాలను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని ట్రంప్ భావిస్తున్నారని వివరించే ప్రయత్నం చేశారు కరోలినా. అమెరికా ఫస్ట్ విధానానికి అధ్యక్షుడు కట్టుబడి ఉన్నారని తెలిపారు.
బ్రిక్స్ దేశాల కూటమి విషయంలో అమెరికా అధ్యక్షుని ఆగ్రహం కొత్తేమీ కాదు. బ్రిక్స్ దేశాలు డాలర్తో ఆటలాడాలనుకుంటే తాము వాణిజ్యంతో వారికి చెక్ పెడతామని గతంలో బెదిరింపులకు పాల్పడ్డారు. గతంలో రష్యాలోని కజాన్ వేదికగా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో బ్రిక్స్ దేశాలు ఉమ్మడిగా కరెన్సీ రూపొందించడంపై దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పిలుపునిచ్చారు. పెట్టుబడుల ప్రాజెక్టులకు ఆర్థిక వనరులు సమకూర్చడానికి ఆయా దేశాలు డిజిటల్ కరెన్సీని వాడుకోవాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం కూటమిలోని దేశాలు డిజిటల్ కరెన్సీ వాడుకునేందుకు భారత్తో కలిసి రష్యా పనిచేస్తోందన్నారు. సభ్య దేశాలు కొత్త ఆర్థిక సాధనాలను వినియోగించుకోవాలని పుతిన్ కోరారు. దీనిపై సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేస్తున్నామన్నారు. దీనిపై స్పందించిన ట్రంప్ అంతర్జాతీయ వాణిజ్యంలో యూఎస్ డాలర్కు ప్రత్యామ్నాయం చూసుకుంటే బ్రిక్స్ దేశాల ఎగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. యూఎస్ డాలర్ను పక్కనబెడితే ప్రపంచ దేశాలు తీవ్ర ఆర్థిక పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. బ్రెజిల్లోని రియో డీ జెనీరోలో జరిగిన బ్రిక్స్ సదస్సు ఉగ్రవాదంపై పోరాటం, దక్షిణార్ధగోళ దేశాల ఆకాంక్షలే ఎజెండాగా సాగింది. బ్రిక్స్ అంతర్జాతీయ సమీకరణాల్లో కీలక మలుపుగా మారింది. వర్ధమాన రాజ్యాలకు నాయకత్వం వహించే సత్తా తమకుందని బ్రిక్స్ దేశాలు భావిస్తున్నాయి. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికాలతో ప్రారంభమైన బ్రిక్స్లో తర్వాత Iran, United Arab Emirates, Egypt, Ethiopia చేరాయి. ఒకప్పుడు అమెరికా, సోవియట్ కూటముల మధ్య భిన్న ధృవాలుగా చీలిన ప్రపంచం సోవియట్ పతనంతో అమెరికా చుట్టూ తిరిగే ఏకధ్రువ ప్రపంచంగా మారింది. కానీ భారత్తో పాటు అనేక దేశాలు బహుళ ప్రపంచాన్ని కోరుకుంటున్నాయి. అందుకే అమెరికా, పశ్చిమ ఐరోపాల ఆర్థిక ఆధిపత్యానికి ప్రత్యామ్నాయ వేదికగా బ్రిక్స్ ఎదగాలనే ఆకాంక్ష వ్యక్తమైంది. వాస్తవానికి ఈ సదస్సుకు రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ రావాల్సి ఉన్న తాజా అంతర్జాతీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని తమ ప్రధానమంత్రుల్ని పంపారు. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో ప్రధాన వాటాదారులుగా ఉన్న పలు దేశాలకు నిర్ణయాలు తీసుకునే అధికారం మాత్రం లేకపోవటాన్ని భారత ప్రధాని మోడీ బ్రిక్స్ వేదికగా ప్రశ్నించారు. అభివృద్ధి, వనరుల పంపిణీ, భద్రత సహా అన్నింటా ద్వంద్వ ప్రమాణాలకు గ్లోబల్ సౌత్ దేశాలు బాధితులుగా మారాయని పేర్కొన్నారు. పరిపాలనా వ్యవస్థలు, ఓటింగ్ హక్కులు, నాయకత్వ స్థానాల్లో మార్పులు రావాలి. విధాన రూపకల్పనలో గ్లోబల్ సౌత్ దేశాల సవాళ్లకు ప్రాధాన్యమివ్వాలని పేర్కొన్నారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి, ప్రపంచ వాణిజ్య సంస్థ, బహుళపక్ష అభివృద్ధి బ్యాంకుల వంటి సంస్థల్లోనూ ఇదే తరహా సంస్కరణలు చేపట్టాలని పిలుపునిచ్చారు. బ్రిక్స్ సదస్సు ఇచ్చిన పిలుపు ఒక రకంగా అగ్రరాజ్య ఆధిపత్యాన్ని సవాల్ చేసినట్లుగానే ఉన్నాయి. ఈ కారణంగానే అమెరికా అధ్యక్షుడు బ్రిక్స్ దేశాల కూటమిపై ఆగ్రహంతో ఉన్నారు. ఈ కూటమిలో తనకు గిట్టని China, Russia, Iran, South Africa ఉండటం మరో కారణం.